మీకు పుట్టినరోజులా? భగవాన్ ఏమన్నారంటే మీకు అందరికీ పుట్టినరోజులా? పుట్టినరోజు అంటే శవం పుట్టినరోజు, శరీరం పుట్టినరోజు పుట్టినరోజు అంటారు. శరీరం పుడితే ఏమొస్తుంది మీకు? సంసారం వస్తుంది. సంసారం సరదాగా ఉందా? శరీరం అంటే శరీరం పుట్టాక సంసారం వస్తుందా? శరీరం పుట్టకముందా సంసారం వస్తుందా? అంటే మీకు సంసారానికి కేంద్రం దేహమే, సంసారానికి కారణం అయ్యో ఈ మాయలో పడ్డాం, ఈ అజ్ఞానంలో పడ్డాం, ఈ దుఃఖ సముద్రంలో పడ్డాం, ఈ శరీరం వల్ల సంసారం వస్తుంది, సంసారం వల్ల అరిష్టాలు వస్తున్నాయి, ఈ చావులు వస్తున్నాయి, పుట్టుకలు వస్తున్నాయి. కనీసం పుట్టినరోజునైనా అయ్యో ఇలా ఈ మాయలో పడ్డామంటే విచారణ చేయకుండా ఇలా ఈ అజ్ఞానంలో పడిపోయాం, ఈ లోకంలో, ఈ మిథ్యా లోకంలో ఇలా పడిపోయాం, నిజంగా ఇది నిజం కాదు, నిజంలా కనిపించే ఈ లోకంలో ఇక్కడ పడిపోయాము, అజ్ఞానంలో పడిపోయాము, ఈ సంసారంలో పడిపోయామని దుఃఖపడటం మానేసి విచారణ చేయటం మానేసి మీకు రోజు పరమాణాలా, పుట్టినరోజు మెడలో దండలా, డిన్నర్లా, పాయసాలా, లంచ్లా? మరి దేహం చచ్చిపోతే ఏడుపులా? పుట్టినరోజున మీరు ఏమైనా విచారణ చెయ్యాలి. ఈ దేహం వచ్చేటప్పుడు, ఈ దేహం వచ్చిన వలన మనకు సంసారం వచ్చింది, ఈ మాయలో పడ్డాం మనం, మరి ఈ మాయను జయించడం కష్టమని కనీసం పుట్టినరోజున మీరు విచారణ చేయటం మానేసి ఇందులోంచి మాయలోంచి ఎలా బయటికి రావాలని ఆలోచన కూడా లేకుండా ఇంకా పాయసాలు వేసి సినిమాలకు వెళ్తాం, లేదా అక్కడ తిరగటం, రోడ్ల మీద తిరగటం, పాయసాలు తింటానా? దాని విచారణ ఉందా అసలు? మెడ మీద తలకాయ ఉందా? కనీసం 365 రోజులు విచారణ చేయకపోయినా పుట్టినరోజునైనా విచారణ చెయ్యాలి కదా. ఈ దేహం ఈ మాయలోకి వచ్చింది, ఈ దేహం, ఈ దేహ బంధం వచ్చింది మనకి.